ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
America అధ్యక్ష ఎన్నికల్లో ఇటీవల ఘన విజయం సాధించిన Donald Trump అతి త్వరలోనే ఆ దేశ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. అయితే Trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్న తరుణంలో ఏమేం చేస్తారు, ఏమేం చేయబోతున్నారు, Trump ప్రణాళికలు ఏంటని ప్రపంచ దేశాలు ఆతృతగా ఎదురు చూస్తున్న వేళ ఆ దేశ మహిళల ఆలోచన మాత్రం మరో రకంగా ఉంది. Trump అధ్యక్ష పీఠాన్ని అధిరోహించే లోపే తమకు కావాల్సిన ప్రోడక్ట్ కోసం భయంకరంగా సర్చింగ్ చేయడంతో పాటు విపరీతంగా ఆర్డర్లు పెట్టేసుకున్నారు. అదేంటిది అనుకుంటున్నారా? Abortion tablets. నిజమే, Trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అబార్షన్స్ పై నిషేధం కొనసాగుతుంది, అబార్షన్స్ చట్టాలను కఠినతరం చేస్తారని భావించిన నేపథ్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే పదివేల అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా ఈ అప్లికేషన్లు అన్నీ చూసి ఆ దేశానికి సంబంధించిన డాక్టర్లు అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. అసలు దీనికి సంబంధించిన పూర్తి డేటాని ఒకసారి కానీ పరిశీలించుకున్నట్లయితే గతంలో ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వానికంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జనరల్గా పది శాతం లోపే ఈ Abortion టాబ్లెట్కి సంబంధించిన డిమాండ్ అయితే ఉండేది. ఇప్పుడైతే ఇప్పుడు Trump అధ్యక్షుడిగా గెలిచాడు, Trump త్వరలోనే బాధ్యతలు చేపట్టబోతున్నాడు, అతి తక్కువ టైం ఉన్న నేపథ్యంలో ఇప్పుడేం జరుగుతుందంటే గతంలో ఉన్న దానికంటే పదిహేడు శాతం పెరిగింది. అంటే ఇరవై ఏడు శాతానికి ఆ దేశంలో అబార్షన్స్ టాబ్లెట్స్ కోసం వెతికే వారి సంఖ్య పెరిగింది. దీంతోపాటు ఒక స్వచ్ఛంద సంస్థ ఏమని తెలిపిందంటే తమ వద్దకు నూట ఇరవై ఏడు అప్లికేషన్లు వచ్చాయని, దాంట్లో ఇరవై రెండు అప్లికేషన్లకు సంబంధించి వారికి పెళ్ళే కాలేదని, వారు గర్భవతులు కూడా కాలేదని, కాకపోతే ముందుగానే ఈ టాబ్లెట్స్ని వాళ్ళు ఆర్డర్ చేసుకుంటున్నారని వెల్లడించింది. దీంతోపాటు సగటుగా Abortion టాబ్లెట్స్ ఎక్కడ దొరుకుతాయి, Abortion ప్రాసెస్ ఎక్కడ సులువుతరంగా ఉంటుంది అని రోజుకి ఆ దేశ సంబంధించిన మెడికల్ వెబ్సైట్స్లో నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల మంది కానీ ఆ వెబ్సైట్ని పరిశీలించే సిచ్యువేషన్ ఉన్న ఆ నేపథ్యంలో, కానీ ఇప్పుడు రోజుకి ఎనభై రెండు వేల మంది Abortion టాబ్లెట్స్ ఎక్కడ దొరుకుతాయి, Abortion ఎక్కడైతే త్వరగా చేస్తారు అనేది సెర్చ్ చేయడం జరుగుతుంది. ఇంత భారీ డిమాండ్ చూసి ఆ దేశ డాక్టర్లే విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అంటే Trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జరగబోయే కీలక పరిణామాల్లో Abortion సంబంధించిన పరిణామం ఒకటి. Kamala Harris కానీ అధ్యక్ష పీఠాన్ని అధిరోహించినట్లయితే ఆడివారికి వారికి సంబంధించిన Abortion సంబంధించిన విషయంలో వెసులుబాటు కల్పించే అవకాశం ఉండేదని భావించారు. కానీ ఒక్కసారిగా Trump గెలవడంతో రానున్న రోజుల్లో Abortion సంబంధించిన పరిస్థితులు కఠినతరం కాబోతున్నాయని, దానికి సంబంధించి ముందుగానే Abortion టాబ్లెట్స్ అనేవి తమ దగ్గర పెట్టుకుంటే ముందు జాగ్రత్త చర్యగా బాగుంటుందని చెప్పేసి ఆ దేశ మహిళలు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే భారత్తో కంపేర్ చేసుకుంటే America వంటి దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో సెక్స్ అనేది చాలా చిన్న విషయం. సో వాళ్ళు కాండమ్ యూసేజ్ కానీ లేదంటే వాళ్ళ Abortion కానీ చాలా లైట్గా తీసుకుంటారు, చాలా లైట్ తీసుకుంటారు. మన దేశంలో లాగా అక్కడ పరిస్థితులు ఉండవు. ఇక్కడ దానికి సంబంధించి చాలా పెద్ద ఎమోషన్ కూడా డిపెండ్ అయి ఉండిద్ది. కానీ America విషయానికి వచ్చేసరికి అది అలా ఉండదు. అందుకనే వాళ్ళు ప్రెగ్నెన్సీ విషయానికి సంబంధించి చాలా లైట్ తీసుకొని భారీ సంఖ్యలో పదివేల అప్లికేషన్లు ఇరవై నాలుగు గంటల్లోనే రావడం అంటే ఆ దేశ జనాభాకు సంబంధించి కానీ ఆ దేశ మహిళల ఆలోచన ధోరణికి సంబంధించి కానీ అందరం ఆలోచించుకోవాల్సిన విషయం. ఏది ఏమైనప్పుడు కానీ Trump ఎఫెక్ట్ ప్రపంచ దేశాల మీద ఎలా ఉన్నా కానీ ఆ దేశ మహిళలను మాత్రం ఒకంత షాక్కి గురి చేసి Abortion టాబ్లెట్లకి భారీగా డిమాండ్ పెరిగేలా చేసింది.